ఏలూరు 5వ డివిజన్ చాటపర్రు రోడ్డులోని వినాయక నగర్ 1వ రోడ్డులో వేంచేసి ఉన్న శ్రీ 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 విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యం మంజుమాత సమేత శ్రీ అయ్యప్ప స్వామి వారి దేవాలయం 11వ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. స్వామివారికి ప్రత్యేక పూజల అభిషేకాలు చేశారు. అయ్యప్ప స్వామివారిని రథంపై అధిరోహించి పురవీధుల్లో ఊరేగించారు. స్వామివారి రథాన్ని లాగుతూ స్వామియే శరణమయ్యప్ప అంటూ భక్తులు పరవశించిపోయారు. మేళతాళాలు, మంగళ వాయిద్యాలతో అయ్యప్ప స్వామివారి ఊరేగింపు కన్నుల పండుగగా జరిగింది. ఈ సందర్భంగా ఆలయ గౌరవాధ్యక్షులు శెట్టి బాబురావు, అధ్యక్షులు తాండ్రాంగి రాజేష్, కార్యదర్శి చిన్ని జనార్దన్ రావు, కోశాధికారి ఘంటసాల విజయ్ మాట్లాడుతూ వినాయక్ నగర్లో వేంచేసి ఉన్న శ్రీ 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 విఘ్నేశ్వర సుబ్రహ్మణ్యం మంజుమాత సమేత శ్రీ అయ్యప్ప స్వామివారి ఆలయంలో స్వామివారికి నిత్యం ధూపదీప నైవేద్యాలు సమర్పిస్తూ పూజలు జరుగుతున్నాయన్నారు. స్వామివారికి 11వ వార్షికోత్సవ సందర్భంగా తెల్లవారుజాము నుంచి ప్రత్యేక పూజలు నిర్వహించామని, అయ్యప్ప స్వామివారిని పురవీధుల్లో ఊరేగించినట్లు చెప్పారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రులయ్యారన్నారు. ఆదివారం వేలాది మందికి అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నామని, భక్తులందరూ పాల్గొని స్వామివారి అన్నప్రసాదం స్వీకరించాలని కోరారు.
శరణం శక్తి శరణం శక్తి శరణం స్వామియే అయ్యప్ప.
వినాయక నగరం మొదటి రోడ్లో వేంచేసి ఉన్న శ్రీ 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 అయ్యప్ప స్వామి వారి 11వ వార్షికోత్సవం సందర్భంగా ఈ రోజున ఉదయం 4 గంటల నుంచి అభిషేకములు జరిపించుకొని స్వామివారు నగర పర్యటన బయలుదేరి వచ్చున్నారు. అందరూ కూడా వచ్చి స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప.
11వ వార్షికోత్సవ సందర్భంగా స్వామివారికి అభిషేకములు మరియు నగర పర్యటన కార్యక్రమం జరుగుతుంది. కావున యావన్ మంది భక్తులు ఈ కార్యక్రమంలో పాల్గొని స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించవలసిందిగా కోరుచున్నాం. అలాగే ఆదివారం నాడు ఆలయం వద్ద మహా అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం అనేది, స్వాములందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుచున్నాం.